Gautami Grammar School, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Janasena శాసనసభాపక్ష సమావేశం ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఈరోజు నిర్వహించారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్తో పాటు ఆ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామిగా కొనసాగుతున్న జనసేన ఎమ్మెల్యేలు ప్రజా సమస్యల పరిష్కారంలో కీలకంగా వ్యవహరించాలని పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు.
Like, share, subscribe, and get notification.